హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను. నేను కరుణించి వాని కరుణించెదను, ఎవని యందు కనికర పడెదనో వాని యందు కనికర పడెదననెను. ఆమెన్. అయితే ఇక్కడ పదిహేడవ వచనం నుంచి మనము ఇరవై రెండు వచనముల వరకు పూర్తిగా ధ్యానించినట్లయితే ఇక్కడ విషయం మనకు పూర్తిగా అర్థమవుతుంది. యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమన్నాడు. ఆ తర్వాత ప్రభు, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను. మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూచెదవు, కానీ నా ముఖము నీకు కనపడదని మోషేతో చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మోషే దేవునిని నిదానించి తేరి చూచే గుణము కలవాడు. అది ఎంతగానో ప్రభు వారికి నచ్చిన క్వాలిటీ. నువ్వు నేను కూడా మోషే ద్వారా మనము ఈ విషయాన్ని నేర్చుకోవాలి. ఈరోజు ప్రభు వారి మహిమను మనము చూడాలని ఆశపడాలి. అటు ఆశ నీకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తారు. ఇక్కడ మోషే పేరును బట్టి దేవుడు మోషేను ఎరుగునట. మరి నీ నా పేరును బట్టి ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడన్న విషయము మనం ఆలోచించుకోవాలి కదా. ఒక గొప్ప వ్యక్తి నిన్ను కలుసుకోవాలనుకుంటే అది విశేషము, నువ్వు అతన్ని కలుసుకోవాలనుకుంటే అందులో ఏ విశేషము లేదు. అలాగే సృష్టికర్త అయిన దేవుడు, దేవాది దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు, మనము మన రెండు కన్నులతో చూడలేని వాడు, అంత మహిమలో మహోన్నత స్థానంలో నివసించేటువంటి ఆయనను చూడాలని, కలుసుకోవాలని, నీ పేరు ఆయనకు తెలియాలని ఆశ నీకు ఉండాలి కదా. సాధారణంగా ఈ లోకంలో యవ్వనస్తులేమి, వృద్ధులేమి అందరూ కూడా ఒక మూవీ రిలీజ్ అవుతుందంటే అందులో డైరెక్షన్ ఎలా ఉందో, ఏం ఎలా తీశారో, ఏం గ్రాఫిక్స్ పెట్టారో అని జనాలు టికెట్లు ఎగబడి కొంటున్నారు కదా.
కోట్లాది కోట్లు డబ్బులు వసూలు చేసి వారికి ఆ మూవీ తీసుకొచ్చి పెడుతుంది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి నీ యొక్క జీవితము దేవుడు ఏ విధంగా డైరెక్ట్ చేశాడో తెలుసుకోవాలని లేదా? అద్దం ముందు నిలబడితే నీ డ్రెస్సింగ్ ఎలా ఉంది, నువ్వు ఇంకా సరి చేసుకోవాల్సింది ఏమైనా ఉందా, నిన్ను నీవు సరిగా చూసుకోగలుగుతావు. కానీ నీవు బైబిల్ ముందుకు వచ్చి చూసుకున్నట్లయితే నీ యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్నీ నీవు తెలుసుకోగలుగుతావు. దావీదు మహారాజు అన్నట్లుగా, ప్రభువా, నేను కలుగజేయబడిన రీతి నేను చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి అని. అలాగే నీ యొక్క జీవితము ప్రభువులో ఏమైంటున్నదని నీకు తెలుసుకోవాలని ఉంటే ప్రభు పాదసన్ని దగ్గర కూర్చో, వాక్యం ధ్యానించు. ప్రభువు అంతగా ఎరగని రోజుల్లో నేను బైబిలు రోజుకు అధ్యాయాలు అధ్యాయాలు చదివేదాన్ని చాలా ఫాస్ట్గా. సంవత్సరానికి ఒకసారి బైబిల్ కంప్లీట్ చేయాలని ఒక ఆలోచనతో టకాటకా చదివేసేదాన్ని. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ లీడింగ్లోకి నడిపించబడ్డానో, రోజుకు ఒక వచనం ధ్యానిస్తే అందులో దేవుడు మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు, అది వినగల చెవులు మనకు వచ్చినప్పుడు ఆ రోజంతా ఆ వచనమే నిన్ను లీడ్ చేసేదిగా ఉంటుంది. ఆ రోజంతా ఆ వచనం నీతో మాట్లాడుతూనే ఉంటుంది. అలాంటి ఒక గొప్ప అనుభవం మీలో ఎవరికైనా ఉంటే కామెంట్ చేసి తెలియచేయండి. ఇందులో నాని గొప్పతనం ఏమీ లేదండి. మనల్ని మనం ఎప్పుడైతే ప్రభువారికి సంపూర్ణంగా సబ్మిట్ చేసుకుంటామో అప్పుడు ప్రభువారే మనల్ని లీడ్ చేస్తారు. ఆయన మంచితనం అంతా మన ఎదుట కనపరుస్తారు. ఆయన ఎవని యందు జాలి పడినో ఆయన యందు వారి యందు జాలి పడతారు. ఆయన ముఖమును చూడాలని ఆశ కలిగి ఉన్న మోషేకి దేవుడు అంత వెలుగును చూసి తట్టుకునే స్థితి మానవునికి లేదు కనుక బండ సందులో నుంచి చూడమన్నారు. ఆ బండ ప్రభు అయిన క్రీస్తు వారు. క్రీస్తు ద్వారా మనము తండ్రిని చేరుకోగలం. ఆయనే చెప్పినారు అనేక మార్లు కొత్త నిబంధనలో, నా ద్వారా తప్ప మరెవరును తండ్రి యొద్దకు రాలేరని, తండ్రి బయలుపరచనిదే ఎవడు నా యొద్దకు చేరలేడని. తండ్రి క్రీస్తు ఆ విధంగా సంబంధం కలిగి ఉన్నారు. నీవు క్రీస్తును, ఆయన యొక్క ప్రేమను, క్షమాపణను పొందుకొని పరిశుద్ధాత్మను నీవు కలిగి ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ మీకు అన్నింటిలోనూ సహాయం చేస్తారు, అన్నింటిలోనూ ఆదరణకర్త నిన్ను లీడ్ చేస్తారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఆ బండ సందులో నుంచి మనము దేవాది దేవుణ్ణి చూసే అనుభవంలోకి నడిపించబడండి.
దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకోవడానికి, ఆయన సన్నిధిని అనుభవించడానికి వేగిరపడండి. నిదానించి ఆయన గుణగణాలను చూడడానికి, ఆయన మహిమను చూడడానికి మీరు ప్రతిదినము ప్రతిదినము దేవుని యొద్ద కనిపెట్టండి. ఆ బండ సందులో నుండి దేవుని చూడాలి. క్రీస్తు గాయపడిన హస్తముల ద్వారా, ఆయన చీల్చబడిన శరీరము ద్వారా, ఆ రక్త మాంసముల ద్వారా, నీలో ఉన్న ప్రభువు ద్వారా నీవు తండ్రిని చేరుకొనుటకు పరిశుద్ధాత్ముడు నీకు సహాయము చేయునుగాక. ఆమెన్. మంచి నేలను విత్తబడిన విత్తనము వలె మీ జీవితాల్లో ఈ వాక్యము వందంతలుగా ఫలింపజేయబడునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ లోకంలో ఎంతమంది అయితే కొట్టుకొని పోతున్నారో, ఈ లోక పాపములకు ఆకర్షితులయ్యి ప్రభువ నీ దగ్గరికి రాలేక, నీ సన్నిధిని అనుభవించలేక వారు తండ్రి మీరు ఇచ్చినటువంటి జీవితమును వ్యర్థంగా పోనించుకుంటున్నారు. అటువంటి బిడ్డల పట్ల భారము కలిగిన ఆయన నీవిచ్చిన భారమును బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభువా, సహాయము చేయండి ప్రభువా. అటువంటి బిడ్డలందరూ నీ యొద్దకు నడిపించబడుటకు సహాయము చేయండి. అంధకార దురాత్మ శక్తులను లయపరచగల శక్తిని దయచేయండి ప్రభువా. నీ గాయపడిన హస్తము ద్వారా ప్రభు వారి గుండెలను తాకండి ప్రభువా. ఆ యొక్క రాతి గుండెను పగలగొట్టినైనా మాంసపు గుండెను దయచేయండి తండ్రి. గాయపడిన హృదయములను ప్రభు, గాయపడిన ప్రభు బ్రతుకులను, చితికిన బ్రతుకులను లేవనెత్తండి తండ్రి. అప్పులన్నింటిలో నుంచి విడుదలను దయచేయండి. కృంగిన స్థితిలో నుంచి, అనారోగ్య స్థితిలో నుంచి, బలహీన స్థితిలో నుంచి బలపరచండి, లేవనెత్తండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను అందరినీ ఆశీర్వదించండి తండ్రి. పరిచర్యను నూరంతలుగా ఫలింపచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day.